Welcome to Apnews5. వినాయక చవితి రోజున శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బొరివంక గ్రామంలో అపురూప దృశ్యం కనువిందు చేసింది. గ్రామస్తుడు మజ్జి బోనమాలి తన తోటలో పెరుగుతున్న కర్ర మండలం దుంపలో గణనాథుని రూపం కనిపించడంతో సిద్ధి వినాయక మండపం వద్దకు తీసుకొచ్చాడు. వినాయకుడి రూపంలోనే ఉండటంతో స్థానిక భక్తులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు చూడడానికి ఎగబడ్డారు.
అన్ని పెట్టేద్దాం.
అన్ని పెట్టే ఒకసారి నాలుగు పెట్టేస్తున్నాం.
మీరు ఇచ్చాపురం కదా, అతను మొన్న వచ్చారు.
ఇచ్చాపురం. మొన్న వచ్చినట్టున్నది.
అక్కడ వచ్చి అన్ని చుట్టుకి
ఉమ్, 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 ఉమ్.
అయిపోయిందిరా. ఏడు దిగినాడా లేదా? ఉండు ఉండు. అది ఆ చోటులో నాకు చూడు.
ఏంటి
అల్ల అక్కడ అది జంపదు.
డమ్మీ వెహికల్ కాదు స్వామి.
ఇది ఎంత దూరం వెళ్ళినదో అది వెళ్ళిపోతే చాలండి.
అదే అది వెళ్ళిపోయింది, కొద్దిగా ఉంది. అవును, అట్లా ఆడ నాకు బలం చాలు. నువ్వు ఇట్రా బాబా, బాబా అక్కడికి వెళ్తే చెప్తాను.
నువ్వు అక్కడ ఉండు, నువ్వు అక్కడ పక్కన చెప్తాను, వస్తుంది పాడరా కదా.
ఏది చూడు, అది మరి రాదు అటు, ఎందుకంటే
ఇది పక్కన అది గట్టి అయితే అలా పక్కన వెనక్కి పక్కన ఉండు ఉండరా.
ఏరా రాత్రాలే సప్పుడు లేదురా నీకు.
అందరికీ నమస్కారం అండి. మాది శ్రీకాకుళం జిల్లా ఉద్యాన ప్రాంతం కవిటి మండలం బొరివంక గ్రామం. మా ఈ ఉద్యాన ప్రాంతం సంగీత కళాకారులకి, కళలకు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి నిలయం. మరి మా బొరివంక గ్రామంలో ప్రకృతి పరంగా చాలా చక్కనైన కార్యక్రమాలు మేము చేస్తుంటాం. అంటే ప్రకృతికి హానికరంగా లేకుండా అనేక కార్యక్రమాలు చేస్తుంటాం. అందులో భాగంగా వినాయకుడు కూడా ఆ విధంగా రూపొందిస్తుంటాం. మన ఉద్యాన యూత్ క్లబ్లో కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా చేస్తుంటారు కార్యక్రమాలు. అయితే ఈ వినాయక చవితి రోజున మా సిద్ధి వినాయకుడి మండపం వద్ద మన కర్రదుంప, అంటే కొన్ని ప్రాంతాల్లో చీమ పెండలం దుంప అంటారు, అది సాక్షాత్ గణనాథుని రూపంలో వెలిసింది. మన స్థానికులు బొనమల మధ్య తోటలో తను దుంపల కోసం వెళ్తే ఈ రూపం ఏదో వింతగా ఉందని స్థానికులకు చెప్పడంతో అందరు చూసి ఇది ఆ స్వామివారి వినాయకుడే, అది వినాయక చవితి రోజున మనకి ప్రత్యక్షమైంది కాబట్టి ఆ స్వామివారిని తెచ్చి ఇక్కడ ప్రత్యక్షం చేసామండి. ఇది చూసి స్థానికులందరూ కూడా భక్తులు ఎవరి మంది కూడా విచ్చేసి చాలామంది తరించి ఆ స్వామివారిని పూజ చేస్తున్నారు. అలాగే ఈ విషయాన్ని సోషల్ మీడియాలో చాలామంది వారి యొక్క కెమెరాలు బంధించడం ద్వారా బాగా వైరల్ అవుతుంది. అది చూస్తూ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా తండోపతండులుగా వస్తున్నారు. ఆ ప్రకృతి ప్రసాదించిన, ఈ సృష్టి ప్రసాదించిన ఆ స్వామివారి గణనాథుడు మా ఈ సిద్ధి వినాయకుడి వద్ద వెళ్ళడం మా గ్రామం చాలా అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాం. Thank you sir.